మనం గెలుస్తాం. ఈసారి కాకుంటే ఇంకోసారి అయినా ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం నాకుంది. ప్రజలు నా పైన నమ్మకం ఉంది, నాకు ఓట్లేసి గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. అందుకే ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గానికి నామినేషన్ వేస్తా, ఖచ్చితంగా గెలుస్తా. మహిళల కోసం ఉచిత ప్రయాణము అనేది ఉచిత ప్రయాణం అనేది మేము కూడా దాన్ని అభినందిస్తాం. ఎందుకంటే మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వం తరఫున మేము ఖచ్చితంగా అభినందనలు తెలియజేసుకుంటాం. ఎక్కడ చూసినా మాకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే పథకాలు బాగా వస్తున్నాయి. ఇంతకుముందు సబ్సిడీ లోన్లు వస్తూ ఉన్నాయి, వెహికల్ పెట్టుకొని ఏదో సబ్సిడీ లోన్ పెట్టుకొని ఊరికే ఇప్పుడు నేను ఆ పథకం చేసినా ఈ పథకం చేసినా ఇప్పుడు అని అంటున్నారు. కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడ న్యాయం జరుగుతుంది? రెడ్డి గారు గెలిచినారు, అప్పుడైతే ప్రజలు కొంచెం సేవ చేసినారు. వ్యతిరేకిస్తారంట, మీరేమన్నా దేవుడా, మీరేమన్నా పెద్ద నాయకుడా అని కొన్ని బెదిరింపు ఫోన్లు కూడా వచ్చినాయి. కొన్ని ఎంపీలు పేదోళ్లకు అడుగడుగున అన్యాయం జరుగుతుంది కానీ ఎక్కడ మేలు జరగడంలే, కేవలం డప్పు కొట్టుకుంటున్నారు ఈ వైసీపీ పార్టీ.
ఈరోజు అనంతపురం రాజకీయాలు చాలా హాట్ టాపిక్గా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రజా సంఘ నాయకుడు మన్నెపాకుల మాధవ్ గారితో ఈరోజు మనం ప్రస్తుతం ఉన్నాము. ఈరోజు ఆయన రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నుంచి ప్రజాసేన హక్కుల పోరాట సమితి అనే సంఘాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఎంతోమందికి పేద బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా S T, S C, B C, minority, O C వర్గాలకు సమస్యలు, వారి సమస్యల గురించి పోరాటం చేస్తున్న వ్యక్తి మన్నెపాకుల మాధవ్ గారు. ఈరోజు ఆయనతో అనేక విషయాలు తెలుసుకుందాం. అయితే ఇప్పుడు రాజకీయాల పరంగా ఏ విధంగా న్యాయ ప్రజలకు న్యాయం జరుగుతూ ఉంది, వీరి వద్దకు ఎలాంటి సమస్యలు వచ్చినాయి, ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు వీళ్ళు తీర్చారనే విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఇక్కడ ఈ సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేస్తున్నారు కదా, ఎలాంటి సమస్యలు ముఖ్యంగా మీ దగ్గరకు వస్తూ ఉంటారు?
ఓకే, ప్రజా సమస్యలే ఎక్కువగా మాకు వస్తాయి. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా మేము ఎన్నో సమస్యలను కూడా పరిష్కరించే విధంగా నాయకత్వం పనిచేస్తూ ఉంది. సమస్యలు ఎలాంటివంటే ఇప్పుడు పింఛని పీకేయడం, పింఛనీలు తీసేయడము, తొలగించడము, అలాగే ఇప్పుడు ఎక్కడ చూసినా అక్రమంగా భూములు ఆక్రమించుకుంటున్నారు. అయితే ఎవరైతే పేదోళ్ళు ఉంటారో వాళ్ళకి చదువు రాకుండా ఏమి తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ భూములకు మీకు న్యాయం చేస్తామమ్మా అని చెప్పి కొంచెం కూడా పోయి కూడా ఆ భూములు కూడా ఆక్రమించుకోవడం జరుగుతుంది. అలాంటి వారు వృద్ధులు ఎక్కువ వస్తారు మా దగ్గరికి. అంటే ఏ వర్గంకు సంబంధించిన వచ్చిన వచ్చినా కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు జిల్లా కమిటీ ఉంది, నగర కమిటీ ఉంది, అలాగే ముప్పై ఆరు కమిటీలు వేసినాం దాదాపుగా. ఇప్పుడు వేరే రాష్ట్రంలో తెలంగాణలో తెలంగాణలో కూడా ఇన్ఛార్జిగా ఇచ్చినాము. అలాగే చెన్నైలో మహిళకు ఇన్ఛార్జిగా ఇచ్చినాము. అక్కడ కూడా కొన్ని సమస్యలు వస్తే ఆ సమస్యల పైన కూడా మేము బలమైన ఉద్యమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతోనే స్థాపించడం జరిగింది.
అయితే రాజకీయం పరంగా ఎలాంటి సమస్యలు వస్తున్నాయి? అంటే రాజకీయ నాయకులతో ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
వస్తున్నాయి సమస్యలు అయితే వస్తున్నాయి. మీరు నాయకుడు అంటే ఏదో పది మంది కోసం పనిచేస్తారంట, ఏ ఎక్కడ అన్యాయం జరిగినా మీరు వ్యతిరేకిస్తారంట, మీరేమన్నా దేవుడా, మీరేమన్నా పెద్ద నాయకుడా అని కొన్ని బెదిరింపు ఫోన్లు కూడా వచ్చినాయి. కొన్ని ఎంపీలు పిఎలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటారు కదా ఫ్యాన్స్, అలాంటి కూడా బెదిరింపు ఫోన్లు వచ్చినాయి. మొన్న ప్రెస్ మీట్ ద్వారా కూడా నేను కొంచెం ఖండించిన, నేను ఎవరికి భయపడేది లేదు, మన్నెపాకల మాధవ అంటే ఎవరికి భయపడడు, నేను ఎవరి కింద సొత్తుగా కానీ పార్టీలో సపోర్ట్ చేసో లేదంటే అక్కడ ఇక్కడ కలెక్షన్లు చేయడము ఇలాంటివి ఎప్పటికీ చేయను. ప్రజలు ఏదన్నా సమస్య ఉందని వస్తే మా వంతుగా మేము న్యాయం జరిగే విధంగా పోరాడతాం తప్ప మేమేదో కలెక్షన్ కోసమో ఎవరో బెదిరించో బెదిరింపుల కోసం భయపడేది లేదు. మీ ఎంపీ బోడీ ఎంపీకే చెప్పు కావాలంటే ఫోన్ కావాలంటే బయట స్పీకర్ పెట్టి మాట్లాడతాను అని కూడా చెప్పిన. మేము రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించినాము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని. ఇంతవరకు కూడా ఎక్కడే కానీ నా పైన చిన్న చెడ్డ పేరు కానీ ఎక్కడైనా కానీ నువ్వు నిరూపిస్తే నేను తప్పుకుంటానని కూడా చెప్పిన. అది
ప్రస్తుత రాజకీయాల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే గతంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండు రాజశేఖర రెడ్డి గారు గెలిచినారు, అప్పుడైతే ప్రజలు కొంచెం సేవ చేసినారు. అంతకుముందు రామారావు గారు ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ప్రజలకు మేలు జరిగింది. రెండోది రాజశేఖర్ ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కొంచెం మేలు జరిగింది.
చంద్రబాబు
ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో కొన్ని కొంచెం ఇప్పుడు ఆ పక్క సామాజిక పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ ఉంటేనే ప్రజలకు న్యాయం జరుగుతుందని వాళ్ళు కొంచెం చెప్తారు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఏమంటారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడ చెప్తారు మా పార్టీ వస్తే ప్రజలకు బాగా పేద బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వరకు బాగా న్యాయం జరుగుతుందని కొంచెం చెప్తారు. ఇది జరుగుతూ ఉంది. అది
ప్రజలకైతే న్యాయం జరుగుతూ ఉందా లేదా?
ఎక్కడ జరుగుతుంది ఊరికే ఇప్పుడు నేను ఆ పథకం చేసిన ఈ పథకం చేసిన ఇప్పుడు అని అంటున్నారు. కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడ న్యాయం జరుగుతుంది? వాళ్ళు కరెక్ట్గా న్యాయం చేస్తూ ఉంటే మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు ప్రజలు? మాకు ఏ అధికారి దగ్గరికి పోయినా కూడా న్యాయం జరగలేదు అంటున్నారు. పోలీస్ స్టేషన్ పోయినా న్యాయం జరగలేదు, ఒక ఎంఆర్ఓ దగ్గర పోయినా న్యాయం జరగలేదు, ఒక ఆర్డీఓ గారి దగ్గర పోయినా న్యాయం జరగలేదు, కలెక్టర్ ఆఫీసు పోయినా న్యాయం జరగలేదు, ఎస్పీ ఆఫీసు పోయినా న్యాయం జరగలేదు. ఇల్లంతా న్యాయం చేస్తుంటే మేము ఎందుకు వస్తామన్నా మీ దగ్గరికి అని అడుగుతారు. దానికి మనం ఏం చెప్పాలా?
అయితే సంక్షేమ పథకాల ద్వారా చాలామందికి లబ్ధి చేకూరుతా ఉంది, పేద ప్రజలకు న్యాయం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అని చెప్పేసి వైసీపీ నాయకులు అంటా ఉన్నారు. దాని గురించి మీరు
ఎక్కడ న్యాయం జరగలేదు, ఏదో కొంచెం జనానికి ఎక్కడో జరుగుతుంది. కానీ మేము మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అడుగుతున్నాం, ఈ ప్రభుత్వంలో వాలంటీర్లు ద్వారా ఇంటి దగ్గర ఇంటి దగ్గరికే పింఛన్ వస్తుందని మేము కూడా చెప్పినాము.
కానీ వస్తుంది నాకు కొంచెం జనానికి అందుతుంది, కొంచెం జనానికి పింఛను కూడా అందడం లేదు. రెండు పింఛన్లు ఉన్నాయని చెప్పి ఊరికే పింఛన్లు తొలగించడము, మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పి పింఛన్లు తొలగించడము, లేదంటే జనసేన పార్టీలో ఉన్నామని చెప్పి పింఛన్లు తొలగిస్తున్నారు. అలాగే భూములు కూడా ఆన్లైన్లో తీసేస్తున్నారు. కారు ఉందని చెప్పి వైట్ బోర్డు మాకు రేషన్ కార్డు తొలగించినారు. ఇదే సమస్యలే. కారు ఉంటే రే రేషన్ కార్డు ఎందుకు తొలగించాలా? ఆ కారు పెట్టుకొని వాళ్ళు బతుకాదరకు బాడీలు తోలుకొని కుటుంబాన్ని పోషించుకుంటూ డ్రైవర్ అన్నలు కానీ ఓనర్లు కానీ ఏదో బతుకాదరుగా పెట్టుకుంటున్నారు.
కరెంట్
ఈరోజు కరెంటు బిల్లులు మూడు వందల యూనిట్ల వరకు ఏం లేదంటారు. మూడు వందల యూనిట్లు పైన వస్తే మరి రేషన్ కార్డు తీసేస్తామంటున్నారు. అది ఎక్కడ న్యాయం? ఇప్పుడు పోతే కూలి పోతే కుండగాల, లేకపోతే ఎండగాల. పేదోళ్ళ పరిస్థితి అలా అలాంటి పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ప్రభుత్వం ఏం చేయాలా? చేతనైతే ఏదన్నా కొత్త పథకం పెట్టి మనం ఏదన్నా సేవ చేయాలి. కానీ ఉండే పథకాలు తొలగించడము, వాళ్ళకున్న రేషన్ కార్డులు తొలగించడము, వాళ్ళకున్న పింఛనీలు తొలగించడము, ఇదంతా బాధాకరం. ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా మేము ఖండిస్తాం. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పేదోళ్లకు అడుగడుగున అన్యాయం జరుగుతుంది, కానీ ఎక్కడ మేలు జరగడం లే. కేవలం డప్పు కొట్టుకుంటున్నారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. ఇది జరుగుతూ ఉంది. నిజంగా న్యాయం చేస్తా అంటే అన్న మీ దగ్గరికి ఎందుకు వస్తాము అని ప్రజలు అంటారు.
అయితే ఇప్పుడు ఇప్పుడు
దానికి మనం ఏం సమాధానం చెప్పాలా?
ఇప్పుడు మహిళలకు బస్సు ప్రయాణము ఉచితంగా అని పెడతా ఉన్నారు. తెలంగాణలో అమలు అవుతా ఉంది. అక్కడ ఆటో డ్రైవర్లు కూడా ధర్నాలు అన్నీ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అని జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెడుతున్నారు. దానిపైన మీరేమంటారు?
అంటే మహిళల కోసం ఉచిత ప్రయాణము అనేది ఉచిత ప్రయాణం అనేది మేము కూడా దాన్ని అభినందిస్తాం. ఎందుకంటే మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వం తరఫున మేము ఖచ్చితంగా అభినందనలు తెలియజేసుకుంటాం ఎవరికైనా. అది అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, మరి జాతీయ పార్టీలు ఎవరినైనా కూడా మేము అభినందిస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచింది, గ్యాసు ఎట్లా తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్పినారు. ఇప్పుడు పన్నెండు వందల యాభై సిలిండర్ ఉంది ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో. ఇప్పుడు ఆరు వందలు ఐదు వందల యాభై వరకు ఉందని చెప్తున్నారు. తగ్గించడం అనేది మంచిదే కదా. అది వంటకు సంబంధించిన గ్యాస్ తగ్గించడం అనేది చాలా మంచిది. దాని విషయంలో మేము అభినందిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా.
వైసీపీ వైసీపీ
వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు బస్సు మహిళలకు ఉచితంగా పెట్టిండేది, దాని విషయంలో అయితే మేము కూడా అభినందిస్తాము. ఖచ్చితంగా అయితే ఇట్లా మహిళలకు సంబంధించిన కానీ ఒక కరెంటు బిల్లు కానీ ఒక ఛార్జీలు బస్ ఛార్జీల విషయంలో కానీ ఇట్లా ప్రజలకు సంబంధించిన పనులు ఏది చేసినా కూడా ఖచ్చితంగా మేము అభినందిస్తాం. ప్రజలకు ఏదైతే వ్యతిరేకంగా వాళ్ళకు తొలగించడము, ఉన్న పింఛను తొలగించడం ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. రాబోయే రోజుల్లో దీనిపైన బలమైన ఉద్యమాన్ని కూడా చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మంచి మేనిఫెస్టో ఇప్పటికే విడుదల చేసింది. మహిళలకు మూడు సిలిండర్లు అనేసి, అదేవిధంగా మహిళలకు డబ్బులు పద్దెనిమిది వేలు ఇస్తాము, పద్దెనిమిది వందలు ఇస్తామని చెప్పేసి అలా ఎన్నో పథకాలను ఆవిడే మేనిఫెస్టో విడుదల చేసింది.
ఓకే.
ఇప్పుడు అభివృద్ధి పరంగా టీడీపీ వస్తే బాగుంటుంది, వైసీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
అంటే ప్రజలకి ఇప్పుడు ప్రజలు ప్రస్తావన ఏమని వస్తుంది, ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ ఎక్కడ చూసినా మాకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే పథకాలు బాగా వస్తున్నాయి. ఇంతకుముందు సబ్సిడీ లోన్లు వస్తూ ఉన్నాయి, వెహికల్ పెట్టుకొని ఏదో సబ్సిడీ లోన్ పెట్టుకొని మేమును జీవనోపాధిని జరుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ అప్పులు కట్టుకుంటూ ముందుకు పోతూ ఉంటుంది. ఈరోజు సబ్సిడీ లోన్లు ఎక్కడ కూడా లేవు. కార్పొరేషన్లు ఉన్నాయి కానీ ఎస్సీ ఎస్టీవి పన్నెండు వందల యాభై కోట్లు కూడా ఖాళీ అయిపోయినాయి. బీసీ లోన్లు ఆరు వందల కోట్లు ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు మేము ఎక్కడ పోయి లోన్ పెట్టుకుంటామన్నా కార్పొరేషన్లో నిధులు లేవని చెప్తున్నారు. అది దీనిపైన బాధాకరమే కదా. మనము ఇప్పుడు సీఎం ఫండ్ కింద కానీ ఇక్కడ కలెక్టర్ ఆండవర్లో కూడా ఫండ్ ఉంటుంది, పేదలకు లోన్లు అనేది సబ్సిడీ లోన్లు అమలు చేయాల. ఈ ఎక్కడ పోయినా కార్పొరేషన్ పోయినా ఎక్కడ పోయినా నిధులు లేవు, పూర్తి ఖాళీ అయిపోయినాయి, ఇంకా అమల్లోకి రాలేదు, ఇది చెప్పి పంపిస్తూ ఉన్నారు.
అయితే అనంతపురం విషయానికి వస్తే అనంత రాజకీయాల్లో చాలా వరకు ఈరోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అదే అదేవిధంగా నగరంలో సుందర నగరంగా కూడా ఏర్పాటు జరిగింది. దాదాపు ఎనిమిది వందల కోట్లతో ఈరోజు అనంత అభివృద్ధి జరిగిందని చెప్పేసి ఎమ్మెల్యే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఎనిమిది వందల కోట్లతో అనంతపురం జిల్లా అభివృద్ధి పొందిందని చెప్పుకుంటున్నారు మీడియాలో.
జిల్లా కాదు, అనంతపురం మాత్రమే.
అనంతపురం జిల్లానేలే, అనంతపురం అనంతపురం టౌను ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి జరిగింది అని అంటున్నారు. ఎక్కడ జరిగింది? ఎనిమిది వందల కోట్లు ఎక్కడ పెట్టినావు నువ్వు ఖర్చు? ఎక్కడ పెట్టినావు? ఎవరన్నా కనీసం సమస్య ఉంది ఎమ్మెల్యే గారని పోతే ఆయన తొమ్మిది నంబర్లు ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఊరికే మనం మీడియాలో డప్పు కొట్టుకుంటున్నాం తప్ప ప్రజలకు ఏం ఉద్ధరించినది ఏం లేదు. ఏదో చేస్తున్నారు వాళ్ళ కింద ఉండే వాళ్ళకు, వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళకు, వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు కూడా కొంచెం మా దగ్గరికి రావడం కూడా జరిగింది. ఎక్కడ అభివృద్ధి ఏం లేదు, కనిపించలే. తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి చేశారు. ఎక్కడన్నా పేదోళ్ళకు ఏదైనా న్యాయం జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే.
అయితే ఈరోజు రోడ్లు బాగా కనిపిస్తున్నాయి కదన్నా, రోడ్లు బాగా ఎక్కడ చూసినా రోడ్లు సుందరంగా కనిపిస్తూ ఉన్నాయి. బాగా లైట్లు వేసినారు, ఫ్లడ్ లైట్లు వేసినారు. మున్సిపాలిటీలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. చాలా రోడ్లు కూడా మేము చూసినాము, వేసినాము, వేసినారు కూడా. అయితే మీరు అభివృద్ధి జరగలేదని ఎలా అంటున్నారు అసలు?
ఇప్పుడు రోడ్లు అంటే రోడ్డు కాంట్రాక్ట్ తీసుకుంటారు, కేంద్రంతో బిల్లు చేసుకొని వాళ్ళు రోడ్లు వేస్తారు. అది రోడ్లు వేయించినంత మాత్రాన వైసీపీ పార్టీకి ఏం సంబంధం, వైసీపీ ప్రభుత్వంకి ఏం సంబంధం, ఎమ్మెల్యేలకి ఏం సంబంధం, ఎంపీలకి ఏం సంబంధం?
అయితే నగరం రోడ్లు వాళ్ళకి సంబంధం లేదు కదా, నగరంలో రోడ్లన్నీ మున్సిపాలిటీకి సంబంధించి వేస్తారు.
మున్సిపాలిటీకి సంబంధించి మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళకి జీతాలు వేయలేదని ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి? మళ్ళీ ఎందుకు పట్టించుకోలే ప్రభుత్వం? వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కూడా ఈరోజు ఆపేయడం బాధాకరం కదా వైసీపీ ప్రభుత్వం.
అయితే రాజధాని విషయానికి వస్తే మూడు రాజధానులు చేస్తే మంచిదంటారా, ఒక రాజధాని ఉంటేనే మంచిదంటారా?
మన రాష్ట్రము అన్నదమ్ముల మాదిరి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ పొద్దు విడగొట్టడం బాధాకరం. ఒకటే ఉండాలి రాష్ట్రం ఎక్కడైనా.
అయితే తెలంగాణ అయిపోయిందిలేండి, దాని విషయం కాకున్నట్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు.
అదే అది తెలంగాణ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ మూడు రాజధానులు పెట్టడం బాధాకరమే. అది ఒకటే రాజధాని ఉండాల.
అయితే అభివృద్ధి వికేంద్రీకరణ అంటే అభివృద్ధి జరగాలంటే మూడు చోట్ల కూడా రాజధాని పెడితే మంచి అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి జగన్ మోహన్ రెడ్డి తీసుకొని రావడం జరిగింది. దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ చేశారంటారా?
ఎక్కడా చేయలేదు. ఈసారి గెలిస్తే మళ్ళీ చేస్తానని చెప్పి సస్పెండ్లో పెట్టింటారు. ఊరికే
ప్రత్యేక హోదా గురించి ఏమంటారు? ప్రత్యేక హోదా తెస్తామని వైసీపీ గవర్నమెంట్ కూడా ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రత్యేక హోదా విస్మరించారంటారా?
ప్రత్యేక హోదా ఊరికే మాట ఇచ్చిండొచ్చు, అది నెరవేర్చేది అయితే ఏం లేదు. ఊరికే ఊరికే చెప్పుకోవడం అంతే. నేను ఆ పథకం తెచ్చినా ఈ పథకం తెచ్చినా ప్రజల కోసం అవి చేసినా ఇవి చేసినా అంటారు. ఉద్ధరించినది అయితే ఏంది లేదు. ఏమన్నా ఇప్పుడు ప్రజలు అడిగినా, మీడియా వాళ్ళు అడిగినా, మేము ప్రజానాయకులు అడిగినా ఏం చెప్తారు? మేము చేస్తున్నాము, అన్ని ప్రభుత్వాల కంటే పదహైదు ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన అభివృద్ధి రెండు సంవత్సరాల్లోనే చేసినాము, నాలుగు సంవత్సరాల్లో చేసినామని మీడియాలో చెప్పుకుంటున్నారు. ప్రజలకు ఎక్కడా అభివృద్ధి జరగలేదు ఇంతవరకు.
అయితే ఇప్పుడు మీరు ఇది ప్రజా సేవా సంఘం పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలంటే మీరు సంఘం ద్వారానే పోతారు, ఏదైనా రాజకీయాల్లో ఏమన్నా నిలబడి ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా ఇండిపెండెంట్గా?
ఓకే. అయితే మేము రాజకీయ పార్టీలకైతే మేము సపోర్ట్ చేయము, కానీ రాబోయే రోజుల్లో ఒక పార్టీ కూడా స్థాపించాలి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇండిపెండెంట్గా వేస్తాం. ఇండిపెండెంట్గా వేసి ఖచ్చితంగా అయితే ప్రజా సమస్యల కోసం కూడా పోరాడే విధంగా ఉంటాం. అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినా మేము వ్యతిరేకిస్తాం, ప్రశ్నిస్తాం, ఖండించే విధంగా కూడా ఉంటాం. అది గ్రామ స్థాయి నుండి
అయితే ఏ ఏ నియోజకవర్గాల్లో మీరు పోటీ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు సింగనమల నియోజకవర్గం అంటే నాది బండమిందపల్లి గ్రామం, సింగనమల నియోజకవర్గం. అక్కడ ఖచ్చితంగా నేను పోటీ చేస్తా, ఇండిపెండెంట్గా వేస్తా, ఖచ్చితంగా ఓట్లు అయితే సీలకలు చేస్తాను. ఖచ్చితంగా ఈ టౌన్కి కూడా
అంటే దాని నుంచి మీకేం ప్రయోజనం? ఓట్లు చీల్చేది కాదు కదా, మీరు గెలుపుచ్చి మీరు గెలిస్తే కదా, ఏదైనా ఓట్లు చీలిస్తే ఏం ప్రయోజనం వస్తుంది?
అంటే మనకు అంటే గెలుస్తామంటే మనం ఒక్కటేసారి నిలబడితే మనం గెలుస్తాము అనేది మనం దేవుడి నిర్ణయం.
న్యాయం జరగాలంటే
గెలిచచ్చు, అదృష్టం, ప్రజలు అనుకుంటే గెలుస్తాం.
అంటే మీరు గెలిస్తే మీరు గెలిస్తే కదా మీరు ప్రజలకు న్యాయం చేసేది.
ఇప్పుడు ఎన్నో హామీలన్నీ
గెలుకోకున్నప్పుడు మీరు ఓట్ల కోసం చీల్చే దానికోసం ఎందుకు నిలబడాల?
ఓటు చీల్చాలనే ఉద్దేశం కాదు, కానీ గెలిచాలనే ఆశయంతో గెలిస్తే ప్రజలకు ఏదో సేవ చేయాలా. ఒక పేదోడు ఎమ్మెల్యే అయితేనో, ఒక పేదోడు సీఎం అయితే తప్ప సమాజం బాగుపడదు, ప్రజలు బాగుపడదు, రాష్ట్రం బాగుపడదు. మన దేశం బాగుండాలన్నా ఒక పేదోడు ప్రధానమంత్రి అయితే తప్ప ఉన్నవాళ్ళు ఏసీ రూముల్లో ఏసీ కార్లో తిరిగి వాళ్ళకు ప్రజలంటే ఏమి, కష్టం అంటే ఏమి తెలియదు. కాబట్టి మనలాంటి వారు ఒకరు ముందుకు వస్తే తప్ప సమాజం బాగుపడదు అని మా ఉద్దేశం.
అయితే ఇప్పుడు మీరు సింగనమల నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా పోటీ చేస్తా.
సింగనమల నుంచి పోటీ చేయాలంటే అక్కడ మీకు ఎంత ఓట్లు పడే అవకాశం ఉంది? సామాజిక వర్గం మీది ఎక్కువ ఉందనే
మాది ఎస్సీ సామాజిక వర్గం తొంభై రెండు వేలకు పైగా ఉంది ఇప్పటికి.
గతంలో ఎనభై ఎనభై రెండు వేల దాకా ఉండే, ఇప్పుడు తొంభై రెండు వేలకు పైగా ఉంది ఎస్సీ సామాజిక వర్గం. అయితే మనం ఎస్సీ సామాజిక వర్గం అనే కాదు కానీ మొత్తము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని సామాజిక వర్గాలు కూడా మనకు సపోర్ట్ చేస్తాయనే నమ్మకంతో ఖచ్చితంగా మేము ఆడ నామినేషన్ వేస్తాం. ఇండిపెండెంట్గా గెలుస్తాననే సిద్ధాంతంతోనూ ఆ నమ్మకంతోనే ఈరోజు నామినేషన్ వేస్తున్నాం. ఖచ్చితంగా గ్రామ స్థాయి నుండి మా కమిటీలు వేస్తాం. మండలంలో కానీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసి ప్రజా సమస్యలపైనే బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాము అని సందర్భం.
అయితే ఇప్పుడు ప్రధాన రాజకీయ పార్టీలు వైసీపీ వర్సెస్ టీడీపీ అని జరుగుతూ ఉంది. అయితే మీరు ఇండిపెండెంట్గా నిలబడి నేను గెలుస్తాను, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తానని చెబుతా అన్నారు.
ఓకే.
ప్రజలు మిమ్ మిమ్మల్ని ఏ విధంగా నమ్ముతారు?
అవును, ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి పిహెచ్పిఎస్ నాయకత్వాన్ని స్థాపించినాము. ఆ రోజు నుండి ఈరోజు నిలబడినాం కదా, ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. ఇప్పుడు ఫిబ్రవరి ఎనిమిది వస్తే ఏడో వార్షలేకి ఏడో వార్ష సందర్భం మీటింగ్ పెడతాం మేము. ఏడు సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. ఏడు సంవత్సరాలు నిలబడిన వాళ్ళం ఇప్పుడు నిలబడకుండా ఎక్కడ పోతాం? అట్లా నిలబడిన వాళ్ళం అయితే ముందు నుండి రెండు వేల పద్దెనిమిదిలో నేను స్థాపించక ముందు నుండి ఆఫీస్ ఉంది నాకు. ఈరోజు నేను ఎక్కడ తప్పించుకొని పోలేను కదా.
ప్రజల కోసం పనిచేస్తారు.
కాబట్టి ఆ నమ్మకంతో ఇప్పుడు ప్రజల దగ్గర ఫస్ట్ నమ్మకాన్ని సంపా సంపాదించుకుంటే మనం గెలుస్తాం. ఈసారి కాకుంటే ఇంకోసారి అయినా ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం నాకుంది. ప్రజలు నా పైన నమ్మకం ఉంది, నాకు ఓట్లేసి గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. అందుకే ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గానికి నామినేషన్ వేస్తా, ఖచ్చితంగా గెలుస్తా.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు రాజకీయంగా చాలా వరకు విశేషాలు తెలుసుకోవడం జరిగింది. అయితే సింగనమల నుంచి ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా మన్నెపాకుల మాధవ్ గారు పోటీ చేసే అవకాశం కూడా ఉందని తెలియజేస్తున్నారు. అదేవిధంగా గతంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఇది పిహెచ్పిఎస్ సంస్థను ఏర్పాటు చేసి ఈరోజు ఎంతోమంది పేద పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేస్తున్నానని, అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా తే చేశామని తెలియజేశారు. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తామని బలంగా కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D three news.